సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద పవన్ కళ్యాణ్ నిఘా పెట్టారా? ఎవరేం చేస్తున్నారో డైలీ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారా? ఎమ్మెల్యేల అడ్డగోలు వ్యవహారాలకు సంబంధించిన ఆడియో, వీడియో సాక్ష్యాలు డైలీ సీరియల్ ఎపిసోడ్స్ లా పవన్ టేబుల్ మీదకు చేరుతున్నాయా? రొటీన్కి భిన్నంగా ఎమ్మెల్యేలకు తెలియకుండా ఎవరి ద్వారా రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు డిప్యూటీ సీఎం? అందుకోసం ప్రత్యేకంగా పనిచేస్తున్న వ్యవస్థ ఏది?
సొంత పార్టీ ఎమ్మెల్యేల విషయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పుడు పొలిటికల్ హాట్ టాపిక్ అవుతున్నాయి. వాళ్ల మీద ఇంటర్నల్ సర్వే, క్లోజ్ మానిటరింగ్ మొదలు పెట్టారట ఆయన. ఎక్కడెక్కువగా సమస్యలు వస్తున్నాయి, ఎవరు లైన్ క్రాస్ అవుతున్నారు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, అక్రమాల వైపు మళ్లుతున్నారా లాంటి పూర్తి స్థాయి నివేదికల్ని పవన్ తెప్పించుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆ రిపోర్ట్స్ ఆధారంగా అవినీతి, అక్రమాలు, సెటిల్మెంట్లు, ఇతర దందాల్లో మునిగి తేలుతున్న జనసేన పేరు చెప్పి ప్రజలను ఇబ్బంది పెట్టే ఎమ్మెల్యేలకు తీవ్రస్థాయి హెచ్చరికలు వెళ్తున్నాయట పవన్ నుంచి. పైగా సమాచారం కోసం పార్టీ వర్గాలు చెప్పే మాటల మీద మాత్రమే ఆధారపడడం లేదు డిప్యూటీ సీఎం. పార్టీలో ఉండే పరస్పర మొహమాటాలు, గ్రూపుల కారణంగా నిఖార్సైన సమాచారం తన దగ్గరికి రాదన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా గ్రౌండ్ టీంలను రంగంలోకి దించినట్టు తెలిసిందే. ఈ టీంలు క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాలు, కార్యకర్తల ఫీడ్బ్యాక్, స్థానిక సమస్యలు ఇలా అన్ని వివరాలు సేకరించి రోజువారీ నివేదికల్ని పవన్ టేబుల్ మీద పెడుతున్నట్టు తెలుస్తోంది. సమాచారం అంటే ఏదో పేపర్ మీద ఇచ్చేశామన్నట్టు కాకుండా ఎమ్మెల్యేలు, వాళ్ళ పిఏలు, అనుచరులు, స్థానిక నాయకులు చేసే అక్రమాలకు సంబంధించిన ఆడియో, వీడియో ఆధారాలని కూడా పవన్ స్పెషల్ టీమ్స్ సేకరిస్తున్నట్టు సమాచారం. వాటి ఆధారంగానే ఒక క్లారిటీకి వస్తున్నారట ఉప ముఖ్యమంత్రి. తాను గీసిన బోర్డర్ లైన్ క్రాస్ చేసే ఎమ్మెల్యే ఎంతటి వాళ్ళైనా ఉపేక్షించే ప్రసక్తే లేదని పవన్ క్లారిటీగా చెప్పేస్తున్నారట. రహస్య నివేదికల ఆధారంగా ఇప్పటికే లైన్ క్రాస్ చేసిన కొందరు జనసేన శాసనసభ్యులకు డేంజర్ సిగ్నల్ పంపినట్టుగా తెలుస్తోంది. వాళ్ళు వీళ్లని లేకుండా సొంత పార్టీకి చెందిన 20 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలను పవన్ కంటిన్యూస్ గా మానిటర్ చేస్తున్నట్టు సమాచారం. అవినీతి అక్రమాలతో పార్టీకి, తనకి, ప్రభుత్వానికి ఇబ్బందిగా మారుతున్న కొందరికి తాజాగా స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలిసిందే. ఈ లిస్టులో ముందు వరుసలో ఉన్న ఉత్తరాంధ్రకు చెందిన ఓ ఎమ్మెల్యే వ్యవహారాల గురించి పవన్ స్వయంగా ఓపెన్ గా మాట్లాడడం రాజకీయంగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక, గ్రావెల్, ప్రైవేట్ సెటిల్మెంట్లు, ప్రభుత్వ పనుల్లో అనవసర జోక్యం లాంటి కారణాలతో మరికొందరిని హెచ్చరించారట పవన్ కళ్యాణ్. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మరొక ఎమ్మెల్యే వ్యవహారం కూడా పవన్ దృష్టికి వచ్చిందంటున్నారు. ఆ ఎమ్మెల్యే గెలిచిన రోజు నుంచి మంచి కన్నా చెడు విషయంలోనే బాగా పాపులర్ అవుతున్నారు. ఆయన మీద ఫిర్యాదులు కుప్పలు తెప్పలుగా రావడంతో అతనికి గట్టి వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడుకుంటున్నాయి జనసేన వర్గాలు. అధినేతకు స్వయంగా తన బాగోతం తెలిసిపోవడం, ఆయనే పిలిచి అక్షింతలు వేయడంతో సదరు శాసనసభ్యుడు దిద్దుబాటులో ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో ఆ ఎమ్మెల్యే నా పేరు చెప్పి రేషన్ బియ్యం అమ్మితే కఠిన చర్యలు తప్పవు, రేషన్ మాఫియా సమాచారం ఇచ్చిన వారికి మంచి బహుమతి అంటూ బహిరంగంగా ప్రకటించాల్సి వచ్చింది. ఇలా పవన్ వ్యవహార శైలి చూస్తున్న పార్టీ నేతలు జనసేనలో డిసిప్లిన్పై పవన్ ఫోకస్ అంటే ఇది. కేవలం వార్నింగ్స్ ఇవ్వడం కాదు, చర్యలు తీసుకోవడం ద్వారా సుపరిపాలన దిశగా అడుగులు వేస్తున్నామని క్లారిటీ ఇచ్చినట్లయిందని మాట్లాడుకుంటున్నారు గ్లాస్ లీడర్స్.